ఈ ఒక్క జీవితంలో నువ్వు ఇతరులను ఫాలో అవుతూ గొర్రెలలా బ్రతుకుతావా, లేక నీ సొంత లక్ష్యాలతో నీ కలల ప్రపంచాన్ని నిర్మించుకుంటూ లీడర్లా జీవిస్తావా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అయన్ ర్యాండ్ రూపొందించిన Objectivism ఫిలాసఫీ గురించి చెప్పబోతున్నాం. అసలు నిజమైన రియాలిటీని అర్థం చేసుకోవడం, రీజన్తో ఆలోచించడం, సెల్ఫ్ ఇంట్రెస్ట్తో నీ ఆనందం కోసం పోరాడడం మరియు సంతోషాన్ని లక్ష్యంగా చేసుకోవడం, ఈ నాలుగు స్తంభాలతో నీవు నీ కలల ప్రపంచాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ఫిలాసఫీ నీకు నచ్చినట్లు జీవించడానికి క్లారిటీని, డైరెక్షన్ని, నీ గోల్స్ని రీచ్ అవ్వడానికి శక్తిని ఇస్తుంది. అయన్ ర్యాండ్ రాసిన the fountain head మరియు అట్లాస్ ష్రగ్డ్ పుస్తకాలలో ఉన్న ఈ philosophy Elon Musk, Steve Jobs ఇంకా ఈ ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్తున్న గొప్ప వ్యక్తులను ఎలా ఇన్స్పైర్ చేసిందో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితంలో మార్పు రావడం మొదలవుతుంది. అసలు మీరు దేనిని నమ్మాలి, దేనిని నమ్మకూడదు అని ప్రతిదీ క్వశ్చన్ చేయడం మొదలు పెడతారు. ఇప్పుడు Objectivism ఫిలాసఫీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ ఫిలాసఫీ మెయిన్గా నీకు నచ్చిన ప్రపంచం ఉంది, నువ్వు కోరుకున్న ప్రపంచం ఉంది, అది సాధ్యమే, దానిని ఎలా నిర్మించుకోవాలో అని మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. అయన్ ర్యాండ్ యొక్క ఈ Objectivism ఫిలాసఫీని మీ జీవితంలో అప్లై చేసి మీకు నచ్చిన జీవితాన్ని జీవించడానికి ఈ ఫుల్ వీడియో చూడండి.